ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ భారత భూమిని. ప్రతి ఆగస్టు పదిహేను మన హృదయాల్లో ఒక గర్వకారణమైన రోజు. ఇది కేవలం ఒక సెలవు రోజు కాదు, ఇది మన స్వేచ్ఛకు, మన ఆత్మ గౌరవానికి చిహ్నం. ఈరోజు మనకు లభించింది లక్షలాది వీరుల త్యాగం వలన. వారు తమ ప్రాణాలను దేశానికి అర్పితం చేశారు. ఎంతోమంది హిందూ, ముస్లిం, క్రైస్తవుల ఐక్యతకు మూలమే ఈ స్వాతంత్ర్యం. వీరంతా కలిసి మనకు ఒకే బహుమానం ఇచ్చారు, అదే స్వాతంత్రం. ఈ స్వేచ్ఛను కాపాడుకోవడం, అభివృద్ధి పదంలో ముందుకు సాగించడం మన అందరి బాధ్యత. దేశాన్ని ప్రేమించడం కేవలం మాటల్లో కాకుండా మన పనుల్లో, మన నిజాయితీలో, మన కృషిలో చూపాలి. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ప్రతిజ్ఞ చేద్దాం. మన భారతదేశాన్ని మరింత బలమైనదిగా, ఐక్యమైనదిగా, గర్వపడేలా తీర్చిదిద్దుదాం. మన భారతదేశ గొప్పదనాన్ని తెలుసుకుందాం. భిన్నత్వంలో ఏకత్వం, అదే మన భారత జాతి ఔన్నత్యం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మానవుల ఐక్యతే దేశ సమైక్యత, దేశవాసుల రక్షణే దేశ రక్షణ, దేశ ప్రజల అభివృద్ధే దేశ సర్వతోముఖ అభివృద్ధి. ఈ సందర్భంగా నా భారతదేశ జాతి ప్రజలందరికీ నేను డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.